అందరికీ పేరు పేరున ఈ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈరోజు అత్యంత వైభవంగా మా పదో వార్డులో ప్రతి ఇంటి నుంచి బతుకమ్మ రావడం జరిగింది. ఈ బతుకమ్మ పండుగను అత్యంత భక్తి శ్రద్ధలతో చేసుకోవడం కాకుండా చాలా సంతోషంగా జరుపుకోవడం జరుగుతుంది. ఈ బతుకమ్మ పండుగ పితృ అమావాస్య తర్వాత నుంచి స్టార్ట్ అయ్యి దుర్గాష్టమి వరకు జరుపుకుంటూ ఉంటారు. తొమ్మిది రోజులు తొమ్మిది రకాలుగా పిలుస్తూ ఉంటారు. అట్ల బతుకమ్మ అని, సద్దుల బతుకమ్మ అని, ఎంగిలిపూ బతుకమ్మ అని ఈ రకంగా పేర్లు పెట్టుకోవడం జరిగింది. ఈ తొమ్మిది రోజులు ఈరోజు సద్దుల బతుకమ్మ కదా, ఈరోజు సద్దుల బతుకమ్మ. ఇది పూల పండుగ, అంటే రకరకాల పూలతోని అలంకరించి బతుకమ్మను పేరించడం జరుగుతుంది. ఈ ఇందులో విశిష్టత ఏంటంటే శాస్త్రీయ ప్రకారం కావచ్చు, పెద్దలు చెప్పిన ప్రకారం కావచ్చు, కనీసం అట్లీస్ట్ ఒక ఏడు లేయర్లు, సెవెన్ లేయర్స్ అంటే ఏడు లైన్లు పెట్టి తక్కువ తక్కువ అనుకున్న ఏడు లైన్లు అయితే ఖచ్చితంగా పెట్టాలనేది ఒక సాంప్రదాయబద్ధతోని నడుస్తూ ఉంటది. ఈ మన తెలంగాణలో అతిపెద్ద పండుగ. ఆంధ్ర ఆంధ్ర వాళ్ళు కూడా కొంచెం బెల్ట్ వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా మాత్రం మన ట్రెండ్ మాత్రం మన కల్చరు, తెలంగాణ కల్చర్ ఇది. ఈ పండుగ జరుపుకోవడానికి కారణం ఏంటంటే పండిన పంటలు క్రాప్ సీజన్, క్రాప్ ఫెస్టివల్గా పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ గౌరమ్మ తల్లి అమ్మవారి పార్వతమ్మకు thanks చెప్పడానికి, శుభాకాంక్షలు తెలియజేయడానికి, ఈరోజు మంచి పంటలు పండినాయి, మేమంతా సుభిక్షంగా ఉన్నాము అని తెలియజేసే విధంగా ఈరోజు బతుకమ్మ పండుగ జరుపుకుంటారు. అందరికీ పేరు పేరున నా యొక్క శుభాభినందనలు, బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. Thank you.